అబ్రహాం లింకన్, మాస్టారు, ఒక్క మాటు మీ దగ్గరున్న జార్జ్ వాషింగ్టన్ జీవిత చరిత్ర నాకివ్వండి, రెండు రోజుల్లో చదువుకుని తిరిగి జాగ్రత్తగా తెచ్చి ఇస్తాను అని తన అధ్యాపకుడైన క్రాఫర్డ్ మహాశయుణ్ణి అర్థిస్తున్నాడు పదమూడేళ్ల విద్యార్థి. చూడు లింకన్, నాకు ఎవరికీ పుస్తకాలు ఇచ్చే అలవాటే లేదు. ఆ సంగతి నీకు తెలుసు కదా. అయినప్పటికీ అడుగుతున్నావు. మరొకరైతే కాదనేవాణ్ణే. కానీ నీ వినయ విధేయతలు, భక్తి ప్రపత్తులు, శ్రద్ధాసక్తులు చూసి నీకు ఈ పుస్తకం ఇద్దామనుకుంటున్నాను. ఇది ఎంతో అమూల్య గ్రంథం. ఈ అమెరికా దేశానికి మొట్టమొదటి అధ్యక్షుడైన జార్జ్ వాషింగ్టన్ జీవిత చరిత్ర. ఈ పుస్తకాన్ని ఇప్పుడు నీకు ఇస్తున్నాను. ఇది ఎక్కడా దొరికే పుస్తకమే కాదు. పుస్తకం మాసిపోకుండా నలిగిపోకుండా జాగ్రత్తగా చదువుకుని రెండు రోజుల్లో అందివ్వాలి మరి అని బీరువాలో నుంచి పుస్తకం తీసి లింకన్ చేతుల్లో పెట్టాడు క్రాఫర్డ్ మహాశయుడు. అబ్రహాం లింకన్ ఆనందంగా ఆ పుస్తకాన్ని అందుకున్నాడు. మాస్టారు, ధన్యవాదాలండి. ఈ పుస్తకాన్ని ప్రాణప్రదంగా చూసుకుంటాను. భద్రంగా మీకు అప్పజెప్పి అన్నమాట నిలుపుకుంటాను. ఏదైనా పొరపాటు జరిగితే మీరు వేసే శిక్షను అనుభవిస్తాను అని మాస్టారి వద్ద సెలవు తీసుకుని ఇంటి ముఖం పట్టాడు లింకన్. అబ్రహాం లింకన్ అమెరికా దేశంలో కెంటుకీ రాష్ట్రంలో జన్మించాడు. అతనిది పేద కుటుంబం. గొప్ప గొప్ప వ్యక్తులను గురించి, వివిధ ప్రదేశాలను గురించి, రకరకాల మానవ నాగరికతలను గురించి రాసిన గ్రంథాలు చదవడం అంటే అతనికి అమితమైన ఇష్టం. ప్రపంచంలో అన్నింటికంటే అమూల్యమైన వస్తువు ఏదైనా ఉంది అంటే అది పుస్తకమేనని అతని అభిప్రాయం. అందుకే వీలైనన్ని మంచి పుస్తకాలు అధ్యాపకుల నుంచి, మిత్రుల నుంచి సేకరించి చక్కగా చదువుకుని వాటిలోని విషయాలను మనసులో పదిలపరుచుకునేవాడు. అతని తల్లి నాన్సీ, తండ్రి థామస్ కుమారునికి ఆసక్తికి, తెలివితేటలకు ఎంతో సంతోషించేవారు. గబగబా ఇంటికి చేరుకున్న లింకన్ అమ్మ పెట్టిన అన్నం తిని దీపం ముందు కూర్చున్నాడు. తాను తెచ్చుకున్న పుస్తకాన్ని ఆసక్తిగా చదవటం ఆరంభించాడు. రాత్రి పన్నెండు గంటల వరకు అలాగే చదువుకోసాగాడు. తదేక దీక్షగా తన్మయుడై చదువుకుంటున్న తనయుణ్ణి చూసి తల్లిదండ్రులు, లింకన్, చాలా పొద్దుపోయింది, పడుకో, రేపు చదువుకుందువు గాని అన్నారు. లింకన్కు కళ్ళు మూతలు పడుతున్నాయి, రెప్పలు బరువెక్కుతున్నాయి, ఆవలింతలు వస్తున్నాయి. అతడు పుస్తకం మూసి తన మంచానికి దగ్గరగా ఉన్న కిటికీలో పెట్టి నిద్రలోకి మెల్లమెల్లగా జారిపోయాడు. కలలో కూడా లింకన్కు వాషింగ్టన్ సత్యప్రియత్వం, పరోపకార పరాయణత్వం, కరుణా స్వభావం, సర్వమానవ సమానత్వం, ధీరత్వం గుర్తుకు రాసాగాయి. అమెరికా పిత అనిపించుకున్న ఆ వాషింగ్టన్ ఎంతటి అదృష్టవంతుడు అనుకున్నాడు.
తెల్లవారింది. లింకన్ నిద్రలేచి పుస్తకం కోసం కిటికీ వద్దకు వెళ్ళాడు. అతని గుండె గుభిల్లుమన్నది. అర్ధరాత్రి నుంచి అకస్మాత్తుగా వర్షం కురిసింది కాబోలు. గాఢనిద్రలో ఉన్న తనకు తెలియనే లేదు. ఆ గాలివానకు కిటికీలో పెట్టిన పుస్తకం పూర్తిగా తడిసిపోయింది. అట్టలు ఊడిపోయాయి. కాగితాలు నానిపోయాయి. గట్టిగా ఉన్న పుస్తకం మట్టి మరకలతో నిండిపోయింది. ముచ్చటగా ఉన్న పుస్తకం మురికి మురికిగా మారిపోయింది. ఏం చెయ్యాలో తోచక లింకన్ దిగాలు పడిపోయాడు. కొంచెం సేపటికి లింకన్ తేరుకున్నాడు. పొడిబట్ట తీసుకొచ్చి పుస్తకమంతా మెత్తమెత్తగా ఒత్తి తడి పోగొట్టాడు. ఎండలో ఆరబెట్టాడు. ముడతలు సరిచేశాడు. చేతనైనంత వరకు శుభ్రం చేసి పుస్తకం పట్టుకుని గురువుగారి ఇంటికి వెళ్ళాడు. మౌనంగా ఆయన ముందు తల వంచుకుని నిలబడ్డాడు. పూల తోటలో ఏదో పుస్తకం చదువుకుంటూ కూర్చున్న క్రాఫర్డ్ మహాశయుడికి లింకన్ వాలకం చూడగానే అనుమానం కలిగింది. అట్టలు చినిగి చిందరవందరగా ఉన్న తన పుస్తకాన్ని తిలకించాడు క్రాఫర్డ్. మన్నించండి మాస్టారు, నా మూలంగా పెద్ద తప్పు జరిగిపోయింది. దురదృష్టవశాత్తు రాత్రి వచ్చిన గాలివాన వల్ల కిటికీలో పెట్టిన పుస్తకం పాడైపోయింది. ఇది నేను బుద్ధిపూర్వకంగా చేసింది కాదు, అనుకోకుండా అలా జరిగింది. అన్యదా భావించకండి అని బ్రతిమాలసాగాడు లింకన్. క్రాఫర్డ్ అతన్ని కఠినంగా చూస్తూ, లింకన్, చివరికి అనుకున్నంతా చేశావు. నీలాంటి వాళ్ళు ఇలా పుస్తకాలన్నీ తీసుకెళ్లి నాశనం చేస్తుంటే మళ్లీ కొనుక్కోవడానికి నేనేమీ లక్షాధికారిని కాను. ఏది ఏమైనా నీవు దీని మూల్యం చెల్లించి తీరాల్సిందే అన్నాడు తీవ్రంగా. లింకన్ సిగ్గుపడుతూ, మాస్టారు, నా వద్ద డబ్బేమీ లేదు. నేను మీకు పుస్తక మూల్యం ఎలా ఇవ్వగలను అన్నాడు. అందుకు క్రాఫర్డ్, డబ్బులు లేకపోతే లేకపోవచ్చు, కానీ కాళ్ళు చేతులు ఉన్నాయిగా అన్నాడు. అయితే నన్నేం చెయ్యమంటారో సెలవియ్యండి అన్నాడు ఆత్రంగా లింకన్. ఆ పుస్తకం ముందు ఆ టేబుల్ మీద పెట్టు. మా దొడ్డిలో పెరిగిపోయిన గడ్డి గాదం శుభ్రంగా ఈ దోకుడు పారతో దోకెయ్యి. తోటలోని చెట్లన్నింటికీ పాదులు తీసి నీళ్లు పెట్టు. ఇదే నీకు శిక్ష అని పలికాడు స్థిరంగా క్రాఫర్డ్ మహాశయుడు. లింకన్ హృదయావేదన చల్లారింది. అతను వెంటనే క్రాఫర్డ్ ఇచ్చిన దోకుడుపార తీసుకుని మూడు రోజుల పాటు బాగా కష్టపడి పనిచేశాడు. మాస్టారి దొడ్డినంతటిని గడ్డి దోకి పరిశుభ్రం చేశాడు. రాళ్ళు రప్పలు ఏరి పారేశాడు. తోటలోని ప్రతి మొక్కకి చక్కగా పాదు చేశాడు. బావిలో నుంచి నీళ్లు తోడి అన్ని మొక్కలకి పోశాడు. ఇప్పుడు తోటంతా పచ్చపచ్చగా కన్నుల విందుగా ఉంది. మూడవ రోజు సాయంకాలం నిర్విరామంగా శ్రమపడి తాను చేసిన పూర్తి పని చూసిన గురువుగారు శిష్యుణ్ణి దగ్గరగా పిలిచారు క్రాఫర్డ్ మహాశయుడు. అతన్ని ఆయన ప్రేమగా చూస్తూ, ప్రియమైన లింకన్, నీ సహనానికి సౌశీల్యానికి నాకెంతో సంతోషంగా ఉంది. నీ బాకీ నేటితో తీరిపోయింది. జార్జ్ వాషింగ్టన్ జీవిత చరిత్ర గ్రంథాన్ని ఇప్పుడు నేనే నీకు బహుమతిగా ఇస్తున్నాను. ఇదిగో తీసుకో అని ఆ పుస్తకాన్ని అందించాడు. అబ్రహాం లింకన్ ఆనందానికి అంతులేదు. తనకు కావలసిన గ్రంథం ఇప్పుడు తనకు సొంతం అయ్యింది. గురువుగారి కోపం తగ్గిపోయింది. కష్టపడి పనిచేయడంలోని మాధుర్యం అతనికి అర్థమైంది. క్రాఫర్డ్ మహాశయుడికి నమస్కరించి పుస్తకం తీసుకుని ఇంటికి వెళ్ళి అమ్మకు నాన్నకు జరిగిన విషయం అంతా వివరించాడు. వాళ్ళు తన చిన్నారి కొడుకును ముద్దు పెట్టుకుని, బాబూ నువ్వు కూడా జార్జ్ వాషింగ్టన్ అంతటి వాడవవుతావురా అని ఆశీర్వదించారు. అందుకు తగ్గట్టుగానే ఆ తర్వాత అమెరికా దేశానికి అధ్యక్షుడయ్యాడు అబ్రహాం లింకన్.